శైలజ చెప్పడంతో రజితను డ్రాప్ చేయడానికి ఆమెతో కలిసి కార్లో బయలుదేరాడు సాగర్. కానీ అతని మీద ఏర్పడిన భయంతో మెత్తగా ఉన్న కార్ సీట్ కూడా ముళ్ళ కుర్చీలాగా అనిపించడంతో, సాగర్ గారు, మీరు నన్నిక్కడ దింపేయండి, నేను క్యాబ్ తీసుకొని వెళ్ళిపోతాను అని కంగారుగా చెప్పింది రజిత. ఆ మాటకి, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఎందుకింత ఓవరాక్షన్ చేస్తున్నావు రజిత? నీ పిలుపులో మార్పుతో పాటు నా పేరు పక్కన గారు అని మర్యాద కూడా యాడ్ చేశావ్. పైగా నన్ను చూస్తే చాలా కంగారు పడుతున్నావ్. ఇదంతా నేను స్వప్నలోక్ సీఈఓ అని తెలియడం వలన అని డైరెక్టుగా అడిగాడు. ఆ మాటకి అదిరిపడిన రజిత, ఈ విషయం మీకెలా తెలుసు అని కంగారుగా అడిగింది. నిన్న నువ్వు నా కార్ ఫాలో అవ్వడం చూశాను. హెల్మెట్ పెట్టుకున్నంత మాత్రాన నీ స్కూటీ నేను గుర్తుపట్టలేనా? అదే స్కూటీ మీద ఎన్నిసార్లు నువ్వు అఖిల కోసం వచ్చుంటావ్ అని అన్నాడు సాగర్. దాంతో దొరికిపోయానని అర్థమైన రజిత మౌనంగా తలదించుకొని కూర్చోవడం చూసి, ఇప్పుడేంటి ఈ విషయం నువ్వు అఖిలతో చెప్పాలని అనుకుంటున్నావు అంతేనా అని అడిగాడు సాగర్. ఆ మాట అడుగుతున్నప్పుడు అతని గొంతులో వినిపించిన కోపానికి, నోనో, నాకలాంటి ఉద్దేశం లేదు సార్ అని కంగారుగా చెప్పింది రజిత. ఆమె భయం చూసి చిన్నగా నవ్వుతూ, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎప్పటిలా ఉండు, అలాగే నీకు తెలిసిన నిజం ఇప్పుడే అఖిలకి చెప్పకు అన్నాడు సాగర్. ఆ మాటకి సరేనని చెప్పింది రజిత. ఇంతలో ట్రాఫిక్ సిగ్నల్ రావడంతో కారు ఆపాడు సాగర్. ఒరేయ్, ఆ కార్లో ఉంది ఆ సాగర్ గాడే కదా అని వినిపించిన అరుపుకి తల తిప్పి చూసిన సాగర్ వాళ్ళకి మరొక కార్లో అతని ఫ్రెండ్స్తో కనిపించాడు స్వరూప్. అప్పుడే కార్ను చూసి స్వరూప్, వీడికింత లగ్జరీ కార్ ఎక్కడ్నుంచొచ్చింది అని ఆశ్చర్యంగా అడిగాడు. కార్ మాత్రమే కాదు, పక్కనే ఒక అమ్మాయి కూడా ఉందిరా, చూడ్డానికి చాలా సెక్సీగా ఉంది అని చెప్పాడు స్వరూప్ ఫ్రెండ్. ఆ మాటకి పరీక్షగా చూసిన స్వరూప్, రేయ్ సాగర్, డబ్బున్న అమ్మాయిని పట్టి లగ్జరీ కార్లో తిరుగుతున్నావా? ఇంతకీ ఆ ఫిగర్ పేరేంటి అని వెకిలిగా నవ్వాడు. దాంతో కోపం వచ్చిన సాగర్, ఆ అమ్మాయి గురించి నీకెందుకురా, మూసుకొని పని చూసుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు. అబ్బో, అప్పుడే వ్యవహారం అంతవరకొచ్చిందా? ఒక పక్క అఖిలను పెళ్లి చేసుకొని ఇల్లరికపు అల్లుడిగా ఉంటూనే ఇంకొక డబ్బున్న పిట్టని పట్టావు. నీ అదృష్టం మామూలుగా లేదు. కొంచెం ఆ టిప్స్ ఏంటో మాక్కూడా చెప్పొచ్చు కదా అని ఎగతాళి చేశాడు స్వరూప్. రేయ్, నిజానిజాలు తెలుసుకోకుండా ఒక ఆడపిల్ల గురించి అమర్యాదగా మాట్లాడితే తోలు ఓలు చేస్తాను. అనవసరంగా నా సహనాన్ని పరీక్షించకు అని వార్నింగ్ ఇచ్చాడు సాగర్. ఆహా, నాకే వార్నింగ్ ఇస్తున్నావా? నువ్వేమైనా హీరోవా?
అసలు అఖిలతో సహా అమ్మాయిలందరూ నిన్నే కావాలని ఎందుకు అనుకుంటున్నారో నాకర్థం కావట్లేదు. కనీసం ఈ పిల్లనైనా మాకప్పగించొచ్చు కదా, పండగ చేసుకుంటాం అని హద్దుమీరి మాట్లాడాడు స్వరూప్. అతని ప్రవర్తనకి సహనం నశించిన రజిత ఆవేశంగా కార్ దిగి వెళ్లి స్వరూప్ కార్ డోర్ ఓపెన్ చేసి అతన్ని బయటికి లాగి ఈడ్చిపెట్టి చెంప మీద కొట్టింది. ఆ రియాక్షన్ ఊహించని స్వరూప్, ఏయ్, నాపైనే చెయ్యి చేసుకునే ధైర్యం చేశావ్, నేనెవరో తెలుసా అని అరిచాడు. నువ్వు ఎవడైతే నాకేంటి, ఇంకొకసారి ఇలా పిచ్చి పిచ్చిగా వాగావంటే మూతిపళ్ళు రాలిపోతాయి అని వార్నింగ్ ఇచ్చి మళ్లీ సాగర్ కార్లో కూర్చుంది రజిత. ఆ విషయంలో సాగర్ తనని సపోర్ట్ చేస్తాడని తెలిసిన రజిత ధైర్యంగా స్వరూప్కి సమాధానం చెప్పింది. ఆ అవమానం సహించలేని స్వరూప్ ఈ విషయం అఖిలతో చెప్తే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా అని సాగర్ని బెదిరించే ప్రయత్నం చేశాడు. నువ్వప్పుడే మచ్చా మోహన్ నేర్పించిన గుణపాఠం మర్చిపోయినట్టున్నావు, ఇప్పుడే తనని పిలిపిస్తాను అని కూల్గా అన్నాడు సాగర్. ఆ మాటకి భయపడిన స్వరూప్ గ్రీన్ సిగ్నల్ పడటం చూసి కార్ వేగంగా పరిగెత్తించాడు. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సాగర్. స్వప్నలోక్ ఆఫీస్లో ఆ రోజంతా బిజీగా ఉన్న సాగర్ ఇంటికి రావడం కుదరదని అఖిలకి మెసేజ్ చేసి వర్క్లో పడిపోయాడు. ఇంతలో సెక్రటరీ జాస్మిన్ ఒక బాక్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి, sir, Anurag restaurant owner Kedar గారు మీకు ఈ బాక్స్ పంపించారు అని చెప్పాడు. ఆ మాటకి ఆశ్చర్యపోయిన సాగర్, సరే నేను చూస్తాను, మీరు వెళ్ళండి అని ఆమెను పంపించి వెంటనే బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. అందులో ఇంతకుముందు కేదార్ ఇచ్చిన టాబ్లెట్ లాంటిదే మళ్లీ కనిపించడంతో లాస్ట్ టైం ఆ టాబ్లెట్ వేసుకున్నప్పుడు తన శరీరంలో జరిగిన మార్పులను గుర్తు చేసుకున్న సాగర్ వెంటనే అతనికి కాల్ చేసి, ఇప్పుడు నువ్వు పంపిన టాబ్లెట్ వల్ల యూజ్ ఏంటి, మళ్ళీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడిగాడు. ఈ టాబ్లెట్ మీకోసం ప్రత్యేకంగా ఒక గురువుగారి దగ్గర తీసుకున్నాను. ఇందులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ మీ బాడీకి ఉండాల్సిన అన్ని ప్రాపర్టీస్ని అందిస్తాయి. కాబట్టి మీరు వేసుకుంటే బావుంటుంది. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అని చెప్పాడు కేదార్. ఓకే, నా కోసం ఆలోచించి పంపించినందుకు thank you very much Kedar, మనం తర్వాత మాట్లాడుకుందాం అని కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు సాగర్. కేదార్ మీద సాగర్కి ఎంత నమ్మకం ఉన్నప్పటికీ మొదటిసారి వేసుకున్న టాబ్లెట్ వల్ల తనకు ఎదురైన ఇబ్బందులు గుర్తుకొచ్చి రెండవసారి టాబ్లెట్ వేసుకోవడానికి సంశయించాడు. కానీ కేదార్ చెప్పిన మాటలు ఆలోచించేలా చెయ్యడంతో ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చిన సాగర్ కళ్ళు మూసుకొని టాబ్లెట్ మింగేసి గడగడ వాటర్ తాగేశాడు. ఆ మరుక్షణం సాగర్కి శరీరమంతా అగ్నిలో కాలుతున్నంత మంటలాగా అనిపించడం మొదలైంది. అతని మెదడులో ఏవో మార్పులు జరుగుతున్నాయి. అసలేం జరుగుతుందో చెప్పడానికి వీల్లేదన్నట్టుగా అతని శరీరంలో బాధ మొదలైంది. చివరికి స్పృహ తప్పి పడిపోయాడు. ఒక అరగంట తర్వాత స్పృహలోకి వచ్చిన సాగర్ జరిగిందంతా గుర్తు చేసుకొని తనని తాను అబ్జర్వ్ చేసుకున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.